Tollywood star director Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా రాబోతున్న pan India cinema Devara part 1. అయితే ఈ సినిమా ఈ నెల 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోన్న సంగతి తెలిసిందే. మొత్తం 5 భాషలలో ఈ సినిమా దేవర రిలీజ్ అవుతోంది. ఇక ఇప్పుడు ఇండియన్ సినిమా గ్లోబలైజ్ అయిపోయిందన్న విషయం తెలిసిందే. వరల్డ్ వైడ్గా ఇండియన్ సినిమాకి ఫ్యాన్స్ మామూలుగా పెరిగిపోలేదు. అసలు ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ సినిమా రిలీజ్ అయితే చాలు, దేశంతో భాషతో సంబంధం లేకుండా ప్రేక్షకులు కోట్లు కాసులు కురిపించే విధంగా మార్కెట్ భారీ స్థాయిలో బిల్డ్ అయిపోయింది మన సినిమా. ఇండియన్ సినిమాతో పాటు తెలుగు సినిమా పరిధి కూడా బాగా విస్తరించింది. ఇక ఓవర్సీస్ మార్కెట్ కూడా ఇండియన్ సినిమాకి పెద్ద బలంగా మారింది. ముఖ్యంగా అమెరికాతో పాటు జపాన్, రష్యాలో కొత్త మార్కెట్ ఓపెన్ అయ్యి ఓవర్సీస్ కలెక్షన్లు కుమ్మి కుమ్మి పడేస్తున్నాయి. నాని సరిపోదా శనివారం ఇండియాలో రకరకాల కారణాలతో పడుతూ లేస్తూ థియేటర్లలో రన్ అవుతుంటే, అమెరికాలో ఇప్పటికే $1.5 మిలియన్ మార్క్ దాటేసి ఏకంగా $2 మిలియన్ వైపు పరుగులు పెడుతోంది. ఇక మన హీరోలు కూడా ఓవర్సీస్ మార్కెట్ మీదే బాగా ఆశలు పెట్టుకున్నారు. ఒకప్పుడు ఓవరాల్ కలెక్షన్లు రూ. 250 నుంచి 300 వరకు కోట్ల వరకు ఉండేది. కానీ ఇప్పుడు ఓవర్సీస్ మార్కెట్ నుంచే ఆ రేంజ్లో నెంబర్లు నమోదు అవుతున్నాయి. ఇక దేవర ఓవర్సీస్ ప్రీ సేల్స్లో దుమ్ము రేపుతోంది. సెప్టెంబర్ 27న రాబోతున్న దేవర అప్పుడే $1,00,000 ప్రీ సేల్స్కి దగ్గరలో ఉంది. దీంతో దేవరకి ఓవర్సీస్ టార్గెట్ ఈజీగా 600 కోట్లు వస్తుందని ట్రేడ్ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. ఈ సినిమాలో బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. anirudh ravichander సంగీతం అందిస్తున్నారు.